పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో సినీ ఇండస్ట్రీలో మెరిసిన తారలు మళ్లీ కలిశారు. ప్రతి ఏటా జరిగే ఎనభైవ దశకం నటీనటుల కలయిక ఎప్పటి నుంచో సంప్రదాయంగా వస్తోంది. తమ దశాబ్దాల నాటి స్నేహాన్ని, అలాగే ఆనాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి జరుపుకునే ఈ మీట్కి ఈ ఏడాది కూడా తారలు తరలివచ్చారు. టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవితో పాటు విక్టరీ వెంకటేష్, నరేష్ తదితరులు హాజరు కాగా ఇతర ఇండస్ట్రీల నుంచి పలువురు స్టార్ నటులు ఈ వేడుకకు హాజరయ్యారు. ఇక అందరూ కలిసి ఒకే డ్రెస్ కోడ్లో హాజరైనట్లు ఫోటోలు చూస్తే అర్థమవుతుంది. అయితే ఈ వేడుకపై చిరంజీవి ఎక్స్ వేదికగా ప్రత్యేక పోస్టు పెట్టారు. ఈ సందర్భంగా సదరు ఫోటోలను మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా వేదికగా పంచుకోగా అవి నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా చిరంజీవి, నా ప్రియమైన స్నేహితులతో ప్రతి రీయూనియన్ ఎప్పటికీ మర్చిపోలేని అనుభూతే. ఇవి ఎప్పటికీ అందమైన జ్ఞాపకాలే. దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ బంధం విడదీయరానిది అని చిరంజీవి సంతోషాన్ని వ్యక్తం చేశారు. చెన్నైలో వరదల కారణంగా గతేడాది మీటింగ్ వాయిదా పడగా తాజాగా అక్టోబర్ నాలుగున దక్షిణాది, ఉత్తరాదికి చెందిన మొత్తం ముప్పై నాలుగు మంది తారలు చెన్నైలో కలిసి పార్టీ చేసుకున్నారు. దీనిపై చిరంజీవి ఈ సమావేశానికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఎన్నో అందమైన జ్ఞాపకాలు, మరెన్నో నవ్వులతో ఈ వేడుక ఆనందంగా సాగింది. ప్రతిసారి ఈ మీట్ మొదటి సమావేశంలానే అనిపిస్తుందని చిరంజీవి తన పోస్టులో రాసుకొచ్చారు. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ రీయూనియన్ వేడుకలో చిరంజీవి, వెంకటేష్, జాకీర్ షాఫ్, శరత్ కుమార్, రాజ్ కుమార్ సేతుపతి, నరేష్, సుప్రియ, నదియా, రాధా, రమ్యకృష్ణ, సుమలత, జయసుధ, శోభనాలతో పాటు మరికొందరు అగ్రతారలు పాల్గొన్నారు.